అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో బోటి కూర ఎలా రెడీ చేసుకోవాలో అయితే చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా మనం ఈ boti curry ప్రిపేర్ చేసుకోవడానికి కుక్కర్ తీసుకున్నానండి. నేను ఇక్కడ కుక్కర్లో అయితే వండుతున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. ఈ ఉల్లిపాయలు మనకి తొందరగా ఫ్రై అవ్వడానికి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత మనం ఒకసారి ఉల్లిపాయలు అనేవి కొద్దిగా కలర్ అనేవి చేంజ్ అయితే అవ్వాలి కదా, మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయి కదా. మనం తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటీని అయితే వేసుకోవాలి. చూడండి, బోటి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్నాను. ఈ బోటి కూడా ఆయిల్లో అయితే కొద్దిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదండి, బోటి అనేది కూడా మనకి కొద్దిగా ఫ్రై అయితే అయిపోయింది కదా. తర్వాత మనం దీంట్లో మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. మసాలా అనేది ఎలా రెడీ చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసి కొన్ని వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండి ఇది. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు, యాలకులు ఇవన్నీ కూడా వేసి పేస్ట్ చేసుకున్నాను నేను. చూడండి, ఈ మసాలా అనేది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కర్రీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా అనేది అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి, లేకపోతే మనకి పచ్చి వాసన వచ్చేస్తుంది, కర్రీ అనేది మసాలా స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి మసాలా అనేది బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఒకసారి కలుపుకుందాము. చూసారు కదండి, బాగా ఫ్రై అయితే అయ్యింది కదా మనకి. ఇప్పుడు మనం రుచికి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ 3 స్పూన్స్ వేసానండి. 3 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. మీ రుచికి సరిపడా మీరు కారాన్ని అయితే వేసుకోండి.
కారం కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చూడండి, కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక ఈ విధంగా ఒకసారి కలుపుకుందాము. తర్వాత కడిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకుని చూడండి మూత పెట్టేస్తున్నాను కుక్కరు. ఈ కుక్కర్ ఇప్పుడు నాకు ఒక 6 విజిల్స్ అయితే వేయించానండి నేను. ఎందుకంటే బోటి అనేది మనకి తొందరగా అయితే ఉడకదు, గట్టిగా ఉంటుంది కాబట్టి కొన్ని ఎక్కువ విజిల్స్ అయితే మనం వేయించుకోవాలండి. చూడండి, 6 విజిల్స్ అయితే వేయించాను. మెత్తగా అయితే ఉడికింది, చూపిస్తానండి మీకు. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకున్నాను. చూసారు కదా, మనకి మంచి గ్రేవీ అయితే వచ్చింది కర్రీ అనేది. చూడండి, 6 విజిల్స్కి నాకు ఇక్కడ చాలా మెత్తగా అయితే ఉడికింది ముక్క అనేది, మంచి గ్రేవీ వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే boti curry చేసుకున్నాం. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి వీడియో చూసుకుని మీరు కూడా ట్రై చేయండి boti curry. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.